హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జనవరి రెండో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్ వెహికల్స్ ఉంటే నేను క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్ లో మన యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ అయితే చూస్తా ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు ఢిల్లీలో దగ్గరుండి యాక్సెస్ చేయించి నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ కంటైనర్ ద్వారా అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత మళ్ళీ అంటే ఏమీ లేవు, నేను కమిషన్ బేస్ మీద మాత్రమే వర్క్ అయితే చేస్తా ఉన్నాను. వచ్చిన వాళ్ళకు కూడా నేను, రాని వాళ్ళకు కూడా నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉన్నాను, తక్కువ బడ్జెట్లో ఇప్పిస్తా ఉన్నాను, మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. లాస్ట్ టైం వీడియోలో నా దగ్గర ఒక వెహికల్ Etios వెహికల్ ఉందని చెప్పాను ఆ వీడియోలో. ఆ వెహికల్ ఇది. ఇది వెహికల్ వచ్చేసి మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇంజన్, గేర్ బాక్స్, మన A C, power window, controls, shock అబ్జర్లు, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. అదర్ స్టేట్ వాళ్ళకి వచ్చేసి ఫైనాన్స్ అనేది రాదు. మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఫుల్ పేమెంట్ చేసిన తర్వాత మీ ఆధార్ కార్డు మీద ఎన్ఓసి అప్లై చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను ఎన్ఓసి కల్ప చేసి ఈ వెహికల్ వచ్చేసి నేను కంటైనర్ కంటైనర్ కావాలంటే container, by road by road కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తాను. రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై నాలుగు వేలు. గేర్లు చూసుకున్నట్లయితే manual, petrol version, blue colour. టైర్లు చూసుకున్నట్లయితే ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అవుతున్నాయి. ఫ్రంట్ గ్లాస్ కూడా చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటున గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటు ఉన్నాయి. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఈ వెహికల్ ఈ మోడల్ ఈ కలర్ లో ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చేసి నేను పిన్ టు పిన్ అనేది మా మన యూట్యూబ్ ఛానల్ అయితే నీట్ గా నిదానంగా నేను చూపిస్తాను. బండి చాలా బాగుంది. ఈ వెహికల్ ప్రైస్, ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, నాలుగు power window, power steering, central system, A C, two air bag, company మీకు పేరు, ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Toyota Etios V X top model రెండు వేల పదకొండు, సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ చూసుకున్నట్టయితే డెబ్బై నాలుగు వేలు. గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో లక్ష తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఒక లక్ష తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ప్రైస్ అనేది ఇంకొకసారి అయితే చెప్తున్నాను నేను. Toyota Etios V X, Toyota Etios V X రెండు వేల పదకొండు సెకండ్ సింగిల్ ఓనర్ వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. కలర్ చూసుకున్నట్టయితే బ్లూ కలర్, గేర్లు వచ్చేసి మాన్యువల్, పెట్రోల్ రీడింగ్ చూసుకున్నట్టయితే డెబ్బై నాలుగు వేలు. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి ఒక లక్ష తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఒక లక్ష తొంభై ఐదు వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, దీంట్లో కొద్ది మాటకైతే బాగుంటుంది. ఇంట్రెస్ట్ నాలుగు నా నెంబర్ ఫోన్ చేసినా అంటే నేను ఫైనల్ ప్రైస్ అనేది చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియోలో వచ్చి నేను పిన్ టు పిన్ అనేది నేను చూపిస్తాను. బండి చాలా అంటే చాలా బాగుంది.
బండి క్వాలిటీ ఉండి ప్రైస్ రీజనబుల్ ఉంటేనే మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. నేను ఏవి పడితే అవి మన యూట్యూబ్లో యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. కావాలంటే నాలాంటి వాళ్ళు మన చాలా మంది ఉన్నారు ఇక్కడ, వాళ్ళ వీడియో చూడండి, వాళ్ళ ప్రైజ్లు చూడండి, వాళ్ళ క్వాలిటీ చూడండి. నేను క్వాలిటీ ఉండి ప్రైస్ రీజనబుల్ ఉంటేనే, ఎందుకంటే నేను ఢిల్లీలోనే ఉంటాను కాబట్టి అదే పనిగా నేను ఎతకాడి ఎక్కడ వెహికల్స్ తక్కువ తక్కువ అంటే ఎక్కడ వెహికల్స్ క్వాలిటీ ఉంటాయనేది చూసుకొని బండి మొత్తం చెక్ చేసుకున్న తర్వాతనే మన యూట్యూబ్లో అయితే పెట్టడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ తీసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ నేను వీడియోలో ఎలా చెప్తున్నాను ఎగ్జాక్ట్ అలాగే అయితే ఉంటుంది. ఢిల్లీకి వచ్చి మీరు చూసుకున్నా కానీ అలాగే ఉంటుంది. నేను మీరు పంపి నేను పంపించినా కానీ నేను వీడియోలో ఎలా చెప్తున్నాను ఎగ్జాక్ట్ అయితే అలాగైతే ఉంటుంది. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే నేను ఇంజన్ అయితే నేను చూపిస్తాను చూడండి. లేక భయ్యా చూసుకోవచ్చు, మొత్తం షీల్డ్ ఉంది. మన రేడియేటర్ పట్టి ఇది, ఇంతవరకు నట్టు బోల్టాలు కూడా ఇప్పలేదు. చూసుకోవచ్చు, నేను నిదానంగా నేను చూపిస్తాను చూసుకోండి. నాన్ యాక్సిడెంట్ వెహికల్, లెఫ్ట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్ ఇది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్ సైడ్లో ఉన్న ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది కాలేదు. మా పెండర్ యొక్క నట్ బోల్టాలు చూసుకోవచ్చు, ఎక్కడ కానీ స్పానర్ అచ్చు కూడా పడలేదు. చూసుకోవచ్చు, ఇంజన్ మాత్రం షీల్డ్ ఉంది, ఎక్కడే కానీ లీకేజ్ అనేది లేదు. ఇంతవరకు స్టిక్కర్ కూడా పోలేదు, మన షోరూమ్తో పాటు స్టిక్కర్ కూడా పోలేదు ఇంతవరకు. ఇది మన బానెట్ యొక్క కంపెనీ పేస్టింగ్ చూసుకోవచ్చు. నేను అండర్ బాడీ మొత్తం చెక్ చేసుకున్నాను, ఎక్కడ కానీ లీకేజ్ అనేది లేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. నేను ఒకటికి రెండు సార్లు నిదానంగా అయితే చూపిస్తున్నాను, చూసుకోవచ్చు మీరు. ఎందుకంటే వెహికల్ విషయంలో నేను ఉండేది ఉన్నట్టు చెప్పి నేను మన కస్టమర్లకు వచ్చేసి, ఎందుకంటే నా మీద ఎంత నమ్మకంతో నా దగ్గర వెహికల్స్ అయితే తీసుకుంటున్నారో నేను అంతకంటే ఎక్కువ నమ్మకంతో నేను క్వాలిటీ వెహికల్స్ అయితే నేను ఇప్పిస్తా ఉన్నాను. ఉండేది ఉన్నట్టు చెప్పి నా కస్టమర్లకు అయితే నేను మంచి వెహికల్స్ అయితే నేను ఇప్పించి పంపిస్తా ఉన్నాను, మంచిగా సర్వీస్ అయితే చేస్తా ఉన్నాను. ఇది కలర్ చూసుకున్నట్లయితే బ్లూ కలరు, ఇది టాప్ మోడల్ అనమాట, vx top modal. అలా వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. టైర్లు చూసుకున్నట్లయితే ఫార్టీ నుంచి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఏ డోర్లో కానీ ఏ డిక్కులో కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. చూసుకోవచ్చు మన డోర్ యొక్క కంపెనీ పేస్టింగ్.
ఇది మన రన్నింగ్ బోర్డు. ఇక్కడే కానీ బోల్టాల మీద స్పానర్ అచ్చు కూడా పడలేదు, చూసుకోవచ్చు మీరు. ఇలాంటి బండ్లు రేరు దొరకడము. నేను రేరు ఉన్న బండ్లే నేను పెడతా ఉంటాను మన యూట్యూబ్ ఛానల్లో. విఎక్స్ స్టీరింగ్ కంట్రోల్ రూల్కి వస్తాయి. ఎయిర్ బ్యాగ్ వచ్చేసి రెండు వస్తాయి. రీడింగ్ చూసినట్టే డెబ్బై నాలుగు వేలు చూసుకోవచ్చు. నేను ప్రతిదీ నీట్గా నిదానంగా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. రుబ్బుడు ఎటువంటి డ్యామేజ్ అనేది లేదు. నేను ఈ డోర్ కూడా చూపిస్తాను చూడండి. ఒకసారి రుబ్బుడు చూసుకోవచ్చు మీరు. నేను ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి మీరు. V X top model, dicky మొత్తం షీల్డ్ ఉంది. మన షోరూమ్తో పాటు ఎలా వచ్చిందో అలా ఉంది సేమ్ డిక్కీ. ఇంతవరకు స్పానర్ అచ్చు కూడా పడలేదు ఎక్కడే కానీ. మన డిక్కీ యొక్క కంపెనీ బెస్ట్. నేను ఒకసారి డిక్కీ కూడా చూపిస్తాను చూడండి మీరు.
నేను ఈ డోర్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. ఇది మన లెఫ్ట్ సైడ్ ఒక door company best running board. మన షోరూమ్ బండి ఎలా ఉందో ఎగ్జాక్ట్ అలాగే ఉంది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పదకొండు మోడల్ అంటే ఎవరు కనుక్కోలేరు అసలు, మీరు చెప్తే కానీ ఎవరు కనుక్కోలేరు, అంత క్వాలిటీ ఉంది వెహికల్ ఇది. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా క్వాలిటీ వెహికల్స్ తక్కువ బడ్జెట్లో మన యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్.